అమరావతి రెండో విడత భూ సమీకరణాన్ని మనం మొదలు పెడితే రైతుల నుంచి వచ్చిన రెస్పాన్స్ రాష్ట్రానికే కాదు ఢిల్లీ వరకు తాకింది. అంటే ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? మనం నెత్తికెత్తుకున్న ప్రాజెక్టు విషయంలోనే ఇలా ఉంది అంటే అసలు జనాభిప్రాయం ఏంటి అని ఢిల్లీ వాకప్ చేయడం కూడా మొదలైంది. అందుకోసమే ఇప్పుడు మన వాదన వినిపించండి, ఢిల్లీ స్థాయిలో ఎండగట్టండి అని ప్రత్యేకంగా చంద్రబాబు చెప్తూ ఉన్నారు. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పా, ఎంత అపరిమితమైన అధికారమైనా ఇవ్వండి, చంద్రబాబులో ఒక విధమైన అభద్రత, ఇన్సెక్యూరిటీ అనేది అలాగే ఉంటుంది. 2014 నుంచి 18 మధ్య కూడా అదే జరిగింది. కేంద్రంలో భాగస్వామిగా ఉన్నా, కేంద్రం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నా కానీ ఢిల్లీలో వైసీపీ ప్రాబల్యం పెరిగిపోయింది అనే భయం, అభద్రత ఎక్కువయ్యి బీజేపీతో సున్నం పెట్టుకోవడము, రాజకీయంగా టీడీపీ చావు దెబ్బ తినడము అనేది 2019 ఎన్నికల్లో చూసాం. ఇలాంటి అనుభవాలన్నీ ఉన్నాయి కాబట్టే గ్రౌండ్ రియాలిటీ ఎంత విభిన్నంగా ఉంది అనేది తెలుసు కాబట్టే ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో ఎండగట్టండి అని చంద్రబాబు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కేంద్రం is watching us.